ఓ అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు ఒకే వ్యక్తి కోసం గొడవ పడ్డారు. అందులో ఓ అమ్మాయి ఆ వ్యక్తిని ప్రేమించగా మరో అబ్బాయి అమ్మాయితో తరచు చాటింగ్ చేసేది. తన బాయ్ ఫ్రెండ్తో మరో అమ్మాయి చాటింగ్ చేయడం సహించలేకపోయింది ప్రేమికురాలు. మెసేజ్ చేయొద్దని వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా కానీ ఆ యువతిలో మార్పు రాలేదు. తన బాయ్ ఫ్రెండ్తో మెసేజ్ చెయ్యవద్దని చెప్పినా కానీ వినడం లేదని యువతిపై కోపం పెంచుకుంది ప్రేమికురాలు. తనకు తగిన బుద్ధి చెప్పాలని ప్లాన్ వేసింది. ఇందుకు మరో ఇద్దరి స్నేహితుల సహాయం తీసుకుంది ప్రేమికురాలు. సీన్ కట్ చేస్తే ముగ్గురు కలిసి ఓ కారుని తీసుకుని కిడ్నాప్ చేశారు. సినిమా స్టోరీని తలపించే ఈ ఘటన గోకవరం సినీ ఫక్కీలో జరిగింది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
అసలు జరిగిన విషయం ఏమిటంటే, తూర్పుగోదావరి జిల్లా గోకవరానికి చెందిన ఓ యువతి ఇన్స్టాగ్రామ్లో కొంతకాలంగా ఓ వ్యక్తితో పరిచయం పెంచుకుంది. ఆ వ్యక్తికి తరచూ చాటింగ్ చేస్తూ వచ్చింది. కొవ్వూరు గ్రామానికి చెందిన మరో మహిళ తన బాయ్ ఫ్రెండ్కు మెసేజ్లు పెట్టొద్దని వార్నింగ్ ఇచ్చింది. అయినా వినిపించుకోకుండా మెసేజ్ పెడుతూనే వచ్చింది. యువతికి తగిన బుద్ధి చెప్పాలనుకుంది ప్రేమికురాలు. దీంతో కొవ్వూరుకు చెందిన యువతి మరో ఇద్దరు మహిళల సహాయంతో I twenty కారులో గోకవరానికి వచ్చి యువతిని కిడ్నాప్ చేసింది. యువతి కుటుంబ సభ్యులు పోలీసు వారికి సమాచారం ఇవ్వడంతో పోలీసులు యువతి లొకేషన్ను ట్రేస్ చేశారు. అనంతరం కిడ్నాపర్లను చేస్ చేసి పట్టుకున్నారు. యువతిని కిడ్నాప్ చేసిన ప్రేమికురాలుతో పాటు మరో ఇద్దరు మహిళలపై కేసు నమోదు చేసి కోర్టుకి తరలించారు పోలీసులు. కిడ్నాప్ అయిన యువతిని పోలీసుల కుటుంబ సభ్యులకు అప్పగించడంతో గ్రామస్తులు పోలీసులకు అభినందనలు తెలిపారు.
గోకవరం గ్రామంలో నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి గోకవరంకు చెందిన ఒక మహిళ మరియు కొవ్వూరికి చెందిన మరో మహిళకి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తికి సంబంధించి కిడ్నాప్ వ్యవహారం జరిగింది. దానికి సంబంధించి గోకవరం ఉన్న మహిళ కొవ్వూరికి సంబంధించిన మరో మహిళకి సంబంధించిన బాయ్ ఫ్రెండ్తో చాటింగ్ చేయటం, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేయడం గత రెండు నెలలుగా. దానికి సంబంధించి కొవ్వూరికి సంబంధించిన మహిళ ఈమెకి గోకవరం సంబంధించిన మహిళకి వార్నింగ్ చేయడం జరిగింది. ఆ వార్నింగ్ జరిగే క్రమంలో గోకవరంకి చెందిన మహిళ చాటింగ్ కంటిన్యూ చేయడం, దాన్ని ఆవిడ సీరియస్గా తీసుకొని ఇంకో ఇద్దరు మహిళలను తీసుకొని మొత్తం ముగ్గురుగా గోకవరం గ్రామానికి వచ్చి ఎవరైతే కిడ్నాప్ గురి కాబడ్డారో ఆ మహిళని సుమారు ఒంటి గంట నుంచి ఒకటిన్నర నుంచి రెండు గంటల వరకు ఆ మహిళ కోసం వెయిట్ చేసి ఆ మహిళ రాగానే ఆ అమ్మాయిని కొట్టి బలవంతంగా కారులో ఎక్కించుకొని అసాల్ట్ చేయడం, కిడ్నాప్ చేయడం జరిగింది. ఈ సంఘటన పురస్కరించుకొని ఆ ఇంట్లో ఉన్న ఆడవారు ఆమె భర్తకు వెంటనే ఫోన్ ద్వారా తెలపడం, ఆ భర్త పోలీస్ స్టేషన్ సమీపంలో ఆ సమయంలో ఉండటం, వెంటనే పరిగెత్తుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి నా భార్యని కిడ్నాప్ చేశారు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుపోతున్నారు, దయచేసి రక్షించండి ఫిర్యాదు చేయడం, దానిపై వెంటనే స్పందించి మాకున్న టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా కార్ లొకేషన్ ట్రేస్ అవుట్ చేయడం, అంతా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం, దేవీపట్నం రోడ్లో వెళ్తుండగా చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది.